హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. ఇవాళ అయితే మేము ముందుకు ఒక మంచి గివ్ అవే తీసుకొచ్చేసామండి. అండ్ మన ఛానల్ని అలాగే మాధవి గారి ఇన్స్టాగ్రామ్ పేజ్ని, మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అయిన వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఉంటుందండి. సో అది ఏంటి, ఎంత ఉంటుంది అనేది చెప్పేసి ఇవాళ వీడియోలో అంతా కూడా మాట్లాడుకుందాము. సో కిన్నెర పట్టు సారీస్లో అయితే ఉన్నాను మాధవి గారితో అయితే. మాధవి గారు ఈసారి చాలా ఘనంగా స్టాక్ తెప్పించేశారు. సో ఎందుకంటే మీకు తెలుసు, ఎప్పుడు కూడా ఫుల్ స్టాక్తో ఉంటుంది. That once ఒకేసారి మనకు రంజాన్ ఉగాది రావడం వల్ల ఇంకా ఎంత తొందరగా తెప్పించారంటే ఐటమ్ చాలా ఫాస్ట్ గా వచ్చేసింది.
వచ్చేసింది.
ఐటమ్ వచ్చేసి మేడం దగ్గర పట్టు సారీస్ కూడా మీకు లాస్ట్ టైం నేను చెప్పాను, రంజాన్ కోసం స్పెషల్ గా కొన్ని సారీస్ అయితే డిజైన్ చేయించాం, లేకంటే మగ్గం పని నేర్పించారు అనమాట. అలాంటి పట్టు సారీస్ చాలా వరకు అయితే ఉన్నాయి. సో లాస్ట్ టైం మనం చేసిన వీడియోస్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది తీసుకెళ్లారు కూడా. సో ఇంకా కూడా స్టాక్ కావాలంటే ఎప్పుడు వన్ వీక్ లోనే మీకు వస్తూ ఉంటుంది, వన్ వీక్ ఒకసారి మగ్గం మారుతూ ఉంటుంది, వస్తూనే ఉంటుంది. సో పట్టు సారీస్ పక్కన పెడదాం ప్రజెంట్. సో ఇప్పుడు వచ్చేసి ఈరోజు వీడియో ఏంటంటే బడ్జెట్ లో, చాలా చాలా బడ్జెట్ లోనే, సో మనకు ముస్లిం సిస్టర్స్ కానీ అండ్ ఉగాది ఫెస్టివల్కి అందరికీ కూడా మ్యాచ్ అయ్యే విధంగా ఒక నాలుగే నాలుగు డిజైన్లు చూపిస్తాం. ఎందుకంటే చాలా ఉంది చూపించేకి, బట్ ఒక్కొక్క వీడియోలో నాలుగు మాత్రమే చూపించాలనుకున్నా మీకు కన్ఫ్యూజ్ లేకుండా, ఓకేనా. ఫ్రీ HomeDelivery కూడా ఉంటుంది లోకల్ వాళ్ళకైతే కన్నా. సో లోకల్లో ఎక్కడి నుంచి అయినా బుక్ చేసుకోండి, ర్యాపిడో బుక్ చేసి శారీ అయితే పంపించేస్తారు. ముందే పే చేయాల్సి ఉంటుంది. మాధవి గారి నెంబర్ కూడా నేను ఇచ్చాను, ఒకసారి మీరు మాట్లాడుకొని మీకు శారీ ఏం కావాలి, ఎంతలో కావాలి, ఆ క్వాలిటీ ఏంది, ఇవన్నీ కూడా క్లారిటీగా మాట్లాడి మేడం బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు నచ్చింది మీరు తెప్పించేసుకోవచ్చు. మేడం నేను చెప్పింది నిజమే కదా, చాలా ఘనంగా తెప్పించారు సార్ కలెక్షన్.
అవును మేడం, చాలా స్టాక్ వచ్చినాయి మేడం. ఎప్పుడు వర్క్ లో తెప్పించలేదు, నేను ట్రై చేయలేదు. ఈసారి మాత్రం వర్క్ లోనే ఎక్కువ వచ్చేసినాయి రంజాన్ కోసం.
రంజాన్ కోసం ఎక్కువ తెప్పించారు. అండ్ గివ్ అవే ఇస్తున్నామన్నారు కదా, ఏమి ఇస్తున్నారు?
అవును మేడం, మన ఛానల్ మాది కానీ ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ ఇది షార్ట్ వీడియో ఇవి పెడుతుంటాం కదా మేడం. మా ఫాలో అయితే గిన మా ఛానల్ డౌన్లోడ్ చేసుకుంటే గిన మీది ఇద్దరికి, మీ తరపున మా తరపున ఒక్కొక్కరికి టూ, ఒక్కొక్క శారీలో two hundred discount ఉంటుంది Madam.
Two hundred rupees. And explore with Veda Instagram పేజ్ని, కిరీరా పట్టు సారీస్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని రెండింటిని ఫాలో అయ్యి ఉండాలండి మీరు. సో చాలా మంది చూస్తున్నారు కానీ ఎక్కడ ఫాలో అవ్వాలనే విషయం కూడా తెలియదు అనమాట. కనీసం ఇలా చెప్తే అయినా గుర్తొస్తుంది, అరే చీర పైన తగ్గుతుంది కదా అని చెప్పి ఒక షార్ప్నెస్ గా ఉంటుంది అని చెప్పి చెప్తున్నాము. అండ్ రీల్స్ కూడా వస్తున్నాయి కదా మేడం ఇప్పుడు.
అవును మేడం, ఇప్పుడు రీల్స్ కానీ తీస్తున్నాము మేము. కొన్ని కొన్ని ఒక టెన్ శారీస్ ట్వంటీ శారీస్ తెచ్చినప్పుడు మేమే ఓన్గా చేస్తుంటాము.
అవును,
దాన్ని ఫాలో అవుతుంటే గిన మీకు అప్డేట్ అవుతూ ఉంటుంది.
అప్డేట్ అవుతుంది నిజమే అదే.
లాంగ్ వీడియోలు అంటే చాలా హెవీగా ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ వచ్చినప్పుడు లాంగ్ వీడియోలు తీస్తుంటాం, చేస్తుంటాం.
అప్పుడు మన ఛానల్లో చేసుకుంటాం ఇప్పుడు, కరెక్ట్ అది కూడా. సో ఖచ్చితంగా ఫాలో అవ్వండి. షాప్కి వచ్చినప్పుడు మీరు ఫాలో చేసి చూపించండి మేడంకి ఖచ్చితంగా. ఎవ్రీ శారీ పైన
ఇప్పుడే కాదు ఎప్పుడైనా కానీ ఫాలో అవుతుంటే గిన ఈ ఏ శారీకైనా కానీ two hundred తగ్గిస్తారు.
two hundred two hundred rupees మంచి ఆఫర్ అండి.
అవును,
సో ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం మేడం ఇప్పుడు? ఇంకా
అదే ఇది గజీ సాటిన్ మేడం,
గజ్జి satin, okay. So కిన్నె okay కిన్నెర పట్టు సారీస్ మనకు కమలానగర్లో వస్తుందండి.
Patola design madam,
ఓవీఆర్ నుంచి కొంచెం ముందు రాగానే మునిరత్నం బస్ డిపోకి ఆపోజిట్. సో టవర్ క్లాక్ దగ్గర నుంచి రావాలనుకున్నట్లయితే మనకు మైత్రి హాస్పిటల్ నుంచి ముందుకు రావాలన్నమాట. స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఆన్లైన్ అడ్రస్ కోసం కాల్ చేసేసేయండి. గజ్జి సిల్క్లో ఫస్ట్ శారీ అనమాట మీరు చూస్తున్నది, patola patola design.
Patola design. అవును మేడం, చాలా ఇది లైట్ వెయిటే ఉంటుంది మేడం.
Okay
ఈ పళ్ళుకి ఇదే మెయిన్ జరీ వచ్చింటది కాబట్టి హైలైట్ మేడం. ఇది ఫంక్షన్ వేర్ ఇలా ఉంటుంది, blouse అలా ఉంటుంది.
okay okay. And blouse concept కూడా ఇది ఇలా చిన్న చిన్న బాంధనీ బుటాస్ వచ్చేసాయి అనమాట.
ఇలా ఉంటుంది.
అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి two thousand nine hundred rupees. మన పేజ్ ఫాలో అయితే kinnerapattusarees కానీ Explore with Veda follow అవుతే టూ సెవెన్కి వస్తుంది.
సెవెన్ ఆఫ్టర్ డిస్కౌంట్ ఉండదు మేడం, ఇంకా టూ సెవెన్ మళ్ళీ ఇంకా డిస్కౌంట్ లేదు మేడం.
సో దీంట్లో మీకు మళ్ళీ డిస్కౌంట్ లేదు, ఇంకా
కలర్స్
కలర్స్ గజ్జి సిల్క్లో మేడం, గజ్జి సిల్క్ అంటే మనకు స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది మేడం? ఇది ఏ ప్రైస్లో ఉంది మనకు?
త్రీ ఫైవ్ పైన ఉంది madam. three five మందే గజి సిల్క్లో జరీ ఉండేటివి అమ్మాము, త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్కి అమ్మాను మేడం.
Three five pure item అయితే. ఓకే, స్టార్టింగ్ ప్రీమియం అంటే అది ఉంటుంది.
అవును,
ఓకే, నెక్స్ట్ శారీ అండి ఇది. మేడం ఏం క్లాత్ మేడం ఇది?
ఇది క్రేపే మేడం, డోలా క్రేప్.
క్రేపే.
దీంట్లో neem zari madam, light weight zari వస్తుంది. లోపల ఒక జరీ వచ్చేసి బయట వేరే వచ్చింటది, డబల్ జరీ వచ్చింటది.
ఓకే
ఆల్ ఓవర్ శారీస్ అన్ని అలా అంతా పేస్టల్ కలర్స్ ఎక్కువ ఉన్నాయి మేడం మనకి. ఇది
ఓకే. అండ్ ఈసారి మీరు డైరెక్ట్గా ఫ్యాక్టరీస్కి వెళ్ళినట్లున్నారు, ఏదో ఫ్లైట్లో వెళ్ళే స్టేటస్లో ఏదో పెట్టారు మీరు.
ఫ్యాక్టరీస్కి వెళ్ళినాం కానీ అవును మేడం, ఫ్యాక్టరీస్కి వెళ్ళినాం కానీ అక్కడ ఎక్కువ ఒకటే ఐటము ఒక ఐదు వందల పీసులు వెయ్యి పీసులు తీసుకోవాలండి. మనకు ఆ డీల్ ఓకే కాలేదు. మామూలు షాప్స్ లోనే పర్చేజ్ చేసి తీసుకొచ్చాము. ఎందుకంటే అందరూ అంటారు ఫ్యాక్టరీస్కి వెళ్ళి మేము డీల్ చేసుకున్నాం, మాకు అక్కడి నుంచే సరుకు వస్తుందని.
అవును,
మంది అట్లా లేదు మేడం. కాకపోతే గిన తెలిసిన వాళ్ళు ఉంటే గిన వాళ్ళ ద్వారా వెళ్ళే వెళ్ళాము.
కొంచెం రీజనబుల్గా పడింది.
అందుకే ఇది ఎంత ఉంటుంది చెప్పండి.
ఎందుకంటే మీరు మీ మార్గంలో మీరు వెళ్ళారు, మనకి ఎంతసేపు కస్టమర్కి బెస్ట్ ప్రైస్ ఇవ్వాలా అని చెప్పేసి.
అవును, బెస్ట్ ప్రైస్ ఇవ్వాల అనేసి.
ఓకే.
కానీ ఈ ప్రైస్ కానీ మేము ఇవ్వడం ఎక్కువే మేడం. మామూలు మనము జిఎస్టి మళ్ళీ మేము ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ పెట్టుకొని మా మేము వెళ్ళి టైం స్పెండ్ చేసి వన్ వీక్ ఉండి తీసుకొని రావడము, ఇది ఎంత ఇస్తున్నాం మేడం మేము ఇప్పుడు మీకు చెప్పండి.
నైన్ నైన్టీన్ ఫిఫ్టీ అంతేనా?
చూ అదే చూడండి, ఇది బె క్రేప్ బెనారస్ టూ ఫైవ్ పైనే ఉంది మేడం.
పంతొమ్మిది వందల యాభై రూపాయలు.
ఎంత డిస్కౌంట్లో ఇచ్చినా టూ ఫైవ్కి ఇస్తారు ఎవరైనా కానీ. మనం ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై అంటే ఇంకా డిస్కౌంట్ వస్తుంది మన ఛానల్ చూసే వాళ్ళకి.
ఇది ఛాలెంజింగ్ ప్రైస్ ఇది.
టూ అదే మరి ఇది ఎక్కడా లేదు ఈ ప్రైస్.
నేను అందుకే అంటున్నా, మనం డైరెక్ట్గా ఎక్కడికైతే హోల్సేల్ దగ్గరికి వెళ్తామో అక్కడ దగ్గర నుంచి పర్చేస్ చేస్తే ఖచ్చితంగా మీకు తక్కువ పడుతుంది, మీరు తక్కువ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట.
అదే అదే ఇది బ్లౌజ్ అన్నిటికీ ఇట్లానే వచ్చింది మేడం.
సో ఓకే,
అన్ని ఇప్పుడు చూపించేదన్ని పేస్టల్ కలర్స్, అన్ని నీమ్ జరీవే మేడం. మొత్తం ఐటమ్స్ చాలా బాగుంది మేడం, ఐటమ్ రిచ్గా ఉంది.
బాగున్నాయి మేడం ఐటమ్ ఇది. నైన్టీన్ ఫిఫ్టీ అంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ఫాలో అయిపోండి ఖచ్చితంగా.
సెవెంటీన్ ఫిఫ్టీనే అదే చేసుకోళ్ళ వాళ్ళకే, చేసుకున్న వాళ్ళకే మేడం చెప్తున్నాను. మరి ఇక్కడ వచ్చినాక డిస్కౌంట్ అడగద్దండి ప్లీజ్. చూడండి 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 టూ హండ్రెడ్ డిస్కౌంట్ వస్తుంది.
ఏముందబ్బా, సబ్స్క్రైబ్ చేయండి. టూ హండ్రెడ్ రూపీస్ శారీ పైన మేడం. ఒకవేళ కస్టమర్ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఐదు శారీస్ కొంటే ఐదు శారీస్ పైన వస్తుందా?
ఇస్తుంది ఇస్తాను మేడం.
అబ్బా బాబా, ఇదే ధమాకా, డబుల్ ధమాకా, త్రిబుల్ ధమాకా లాగా.
అదే మేడం, ఒక్కొక్క ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి మీద వాళ్ళకి చెప్పినట్లనే ఇస్తా మేడం. చూడండి, lavender plus onion colour, ఇది కలరు బాగుంది ఖచ్చితంగా బడ్జెట్.
ఎక్కువ లావెండర్లో ఎక్కువ వచ్చినా madam ఇవన్నీ వచ్చినాయి. బాగుంది ఇది మాత్రం ఖచ్చితంగా చాలా బడ్జెట్ డీల్ ఇది. సో క్లాత్ కూడా సూపర్గా ఉంది, హెవీగా ఉంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. Only nineteen fifty rupees. So regular price వచ్చేటప్పటికి మనం పేజ్ ఫాలో అవుతే సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తారనమాట. నెక్స్ట్ ఐటమ్ బటర్ సిల్క్ అండి. బటర్ సిల్క్ పైన ఈ విధంగా బాందిని బుటాస్తో హైలైట్ చేశారు ఈ శారీని. చాలా వెయిట్లెస్ ఉంది.
మరి ఏంది ఇంత సాఫ్ట్ ఉంది నిజం, ఆ పేరు తగ్గట్టు బటర్ లాగా.
సాఫ్ట్గా ఉంది మేడం. అదే మేడం, స్పేస్ సిల్క్ ఉంటుందిలే ఆ టైప్లో మేడం.
ఉమ్. ఆ, అవునవును.
చాలా లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్గా ఉంది మేడం.
ఉమ్. బార్డర్ వచ్చి చిన్న బార్డర్ వచ్చేస్తుంది పైన వచ్చే కింద వచ్చేటప్పటికి.
చిన్న బార్డర్ వచ్చింది.
సో టాప్ లో మనకు బార్డర్ అయితే ఏం లేదు, చిన్న వీవింగ్ వచ్చింది.
లేదు మేడం ఉంది మనకు అది.
టాప్ లో కూడా ఉందా మేడం? ఆ, ఉంది.
కట్టు చెరుగులో చూసాం.
ఓకే ఓకే ఇక్కడ ఉంది. So top and bottom same equal borders తో వచ్చేసింది. పళ్ళు రిచ్ పళ్ళు. సో దీంట్లో కలర్స్ కూడా చాలానే ఉన్నాయి. మీకు చూస్తే క్లాత్ వచ్చేసి చా- చాలా వెయిట్ లెస్ అయితే ఉంటుంది, అలాగే స్మూత్ గా కూడా ఉంటుంది. ఇలాంటి మేడం మీ దగ్గర నేను చెప్పేది ఎంతో మంది కాల్ చేస్తుంటారు మేడం, మా యంగ్స్టర్స్ ఆ పిల్లలు కొంచెం వర్క్ శారీస్ కావాలా అదంటే ఎక్కడ చూసినా ఒకే టైప్ ఆఫ్ ఉన్నాయి మేడం, మాకు ఒకే స్టైల్లో వద్దు అంటే ఇప్పుడు అని అంటుంటారు అనమాట.
అవును మేడం. లేదు ఇప్పుడు తెచ్చాం మేడం.
కానీ ఒకసారి నేను చెప్తాను అందరికి, కినరాకి వెళ్ళండి మేడం మీకు దొరుకుతుంది మోస్ట్లీ మీకు తగినట్లు అని చెప్తాను. బట్ ఈసారి ఇంకా ట్రస్టబుల్గా చెప్పొచ్చు నేను, ఎందుకంటే కొన్ని ఫ్రెష్ ఉన్న ఐటమ్ అంతా కూడా లైట్ వెయిట్ ఉంది, పిల్లలు బాగా కట్టడానికి అనుకూలం ఉంటుంది.
లైట్ వెయిట్ ఉన్నాయి మేడం. అవును మేడం. బాగా
ఎంత వస్తుంది మేడం మీ ప్రైస్?
టూ ఫోర్ వస్తుంది madam. After discount two two వస్తుంది.
Two two వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఐటమ్ అండి బెనారసీ క్రేప్ అండి ఇది. సో క్లాత్ క్రేప్ అనగానే సాఫ్ట్గా ఉంటుంది.
సాఫ్ట్గా ఉంటుంది మేడం.
అండ్ మీరు బెనారస్లో నేను నేను అబ్జర్వ్ చేస్తుంది మేడం, ఈ బుటా వీవింగ్ అనేది కొంచెం కలర్ డిఫరెంట్ ఉంది.
వీవింగ్ సపరేట్ ఉంటుంది, డిఫరెంట్ వేస్తారు మేడం.
రెగ్యులర్గా సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఉంటుంది, బట్ థ్రెడ్తో కలర్ డిజైన్ వచ్చేస్తుంది అనమాట.
బుట్టాస్ థ్రెడ్ వచ్చింది. అంటే ఇవి ఒక్కోటి ఒక్కో రకంగా ఉన్నాయి మేడం, అన్నీ అదే మోడలే లేదు, మన క్లాత్ ఒకటే మేడం.
బాగుంది కొత్తగా. ఉమ్. ఉమ్. ఒకే ప్రైస్లో మీకు డిఫరెంట్ ఉన్నాయండి ఉమ్, బెనారసీ క్రేప్లు ఇవన్నీ కూడా.
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. అవును
ఇవి ఎంత వస్తాయి మేడం మనకు?
అంతే మేడం, టూ ఫోర్ వస్తుంది, after discount two two madam.
Two two.
చూడండి ఇలా ఉంటుంది. ఇది చెక్ చెక్స్ ఫ్యాన్సీ మేడం.
బాగుంది. ఈ రంజాన్కి అయితే మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది మేడం మీ దగ్గర.
ఇంకా వస్తూ ఉన్నాయి మేడం, ఇంకా ఈ టెన్ డేస్ అంతా మనం ఇవే చూద్దాం మేడం.
ఉమ్. ఉమ్. స్టాక్ ఎప్పటికప్పుడు వచ్చి చేసేసుకుంటున్నాం, లేకపోతే ఉమ్.
ఓకే, ఇవి రిపీట్ రిపీట్ స్టాక్ ఏం కాదు మేడం, వస్తూనే ఉంటాయి, తీస్తూనే ఉంటాం, అయిపోతూనే ఉంటాయి స్టాక్.
ఓకే, సో చూడండి బెనారసీ క్రేప్లో వీటిలో కలర్స్ డిఫరెన్స్ ఉన్నాయి, డిజైన్స్ డిఫరెన్స్ ఉన్నాయండి. సో మన ఛానల్ పేజ్ కిన్నెర pattusarees కానీ Explore with Veda page అని కానీ ఫాలో అయిన వాళ్ళకి టూ ఫోర్ ఉన్న శారీ మనకు టూ టూకి ఇస్తున్నారు. అంటే క్లాత్ వచ్చేటప్పటికి చాలా బాగుంది. దట్టు కూడా మన కోసం మేడం చాలా హ్యాండ్ పిక్లో తీసుకొచ్చేసారనమాట. ఒకసారి అయితే చూడండి, వచ్చి ఫ్యాబ్రిక్ ఫీల్ అయ్యి నచ్చింది తీసుకెళ్ళండి madam. Next time madam, next variety కడ్డీ జార్జెట్.
కడ్డీ జార్జెట్ మేడం ఇవి.
ఓకే
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్స్లో ఉన్నాయి ఇవి. మనకి త్రీ ఫైవ్ వస్తుంది మేడం ఫైనల్. ఇంకా వస్తాయి మేడం ఈ మోడల్స్.
ఓకే, ఇది కొంచెం హెవీ ఉంది madam క్లా cloth అంతా కూడా.
Patola design, heavy heavy cloth, function wear.
ఉమ్.
చూడండి ఓపెన్ చేస్తాను ఎలా ఉంటుంది.
ఉమ్.
పటోలా డిజైన్ ఒకటి ఇలా ఉంటుంది శారీ అంతా.
ఉమ్. నేను ఒక రీసెంట్గా నేను ఒక దేనికి వెళ్ళాను మేడం, మన దగ్గర ఒకటి ఆ, ఒక లైన్ టిష్యూ ఒక్కొక్క లైన్ క్రేప్లో వచ్చింది చూడు, చూసారు కదా.
చూడండి. అవును,
అక్క చెల్లెలు ఇద్దరు అదే సారీ కట్టుకున్నారు. నేను అనుకుని అడగాలనుకున్నా ఎక్కడ తీసుకున్నారు మీకు కిన్నెరలోనే కదా అని. వాళ్ళు ఎవరు పరిచయం లేరు నాకు, సరే అడిగితే మరీ బాగుండదు అనుకున్నా నేను అనమాట.
లైన్స్ లైన్స్ ఉండేది. కొంతమంది యూనిఫామ్ లెవెల్లో అందరూ తీసుకుంటారు మేడం.
అవును, ఎందుకంటే ఇప్పుడు ఫంక్షన్స్ కి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి బెనారసి వీవింగ్ లో కానీ ఇలాంటివి క్రేప్స్ లో ఎక్కువ వాడుతున్నారు.
ఇలా అని చాలా మేడం ఇది ఫంక్షన్ వేర్.
సో కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే బ్లౌజెస్ కూడా మెయిన్ డిఫరెంట్ డిఫరెంట్ స్టిచ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందని ఇలా తీసుకుంటున్నారండి. సో పట్టు సారీ అనుకోండి, మనం వేస్తే మగ్గం వర్క్ వేయాలా లేకపోతే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వేయాలా. మన ప్యాచ్ వర్క్స్ కానీ డిఫరెంట్ స్లీవ్స్ పెట్టుకున్నా కూడా అంత మంచిగా అనిపించదు అనమాట. బట్ ఇలాంటి శారీస్లో మనకు చాలా ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఈ శారీ ఏంట్రా అసలు ఇంత బాగుంది.
ఏంటి మేడం కనుక్కోండి మేడం, ఏమో ఎలా ఎలా ఉంది సారీ?
మీరు ఇలాంటి శారీస్ అన్ని మీకోసం తెచ్చుకుంటారు నాకు తెలుసు.
మా కోసం తెచ్చుకుంటాం మేడం.
<laughs>
లేదు మేడం, ఒక షాప్లో నేను డీల్ చేసుకున్నాను మేడం. ఇది ఇలాంటిది ఇంకా వాళ్ళు డెవలప్ చేస్తున్నారు, ఆర్డర్ పెడుతున్నారు ఫ్యాక్టరీకి. నేను ఇది నాకు ఇచ్చేయండి, నాకు బాగా నచ్చింది అని తీసుకొచ్చాను, శాంపుల్ తెచ్చాను.
శాంపుల్ తెచ్చారు ఇప్పుడు?
కానీ నేను ఆర్డర్ పెట్టినాను మేడం. ఇది చూడండి, వీవింగ్ అంతా నీట్గా ఉంటుంది.
ఓకే. బట్ నాకు బాగా నచ్చింది ఏంటంటే బార్డర్ నచ్చింది మేడం, చాలా నచ్చింది నాకు బార్డర్.
వీవింగే మేడం ఇదంతా నచ్చింది బార్డర్. అవును మేడం,
అన్ని కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ తో చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ ఆల్సో సూపర్గా ఉంది. మీరు అన్ని ఎక్కడికైనా వెళ్ళారంటే ఏదో ఒకటి తీసుకురావడము, ఏదో ఒకటి ఇట్లా ఇవ్వడం ఇస్తుంటారు.
ఎస్ చూడండి, నాకు ఆ బార్డరే నచ్చింది మేడం. అది కడితే చాలా షైనింగ్ ఉంది మేడం అసలుకి బాగా.
అబ్బా సూపర్ మేడం, చాలా బాగుంది. అండ్ క్లాత్ కూడా సాఫ్ట్ ఉంది, కొంచెం కట్టుకున్నా కూడా మనకు బాగా కూర్చుంటది, లావు కూడా కనిపించామని అనిపిస్తుంది నాకు.
క్లాత్ అవును, లైట్ వెయిట్ ఉంటుంది మీకు, మనకి ఫంక్షన్ వేరు.
క్లాత్ కూడా లైట్ వెయిట్.
చూడండి బ్లౌజ్ ఇంకా డిజైన్ చేయొచ్చు, బాగుంది మేడం.
ఏదో ఇంతగానంగా వచ్చింది మేడం బ్లౌజ్. చూడండి ఇక్కడ నుంచి వచ్చింది మేడం బ్లౌజు.
చాలా ఉంది మేడం బ్లౌజ్, పెద్దగా వన్ అండ్ హాఫ్ మీటర్ ఉందేమో మేడం.
అమ్మో, అంటే కట్ చీర కూడా కలిపిచ్చేసినట్లున్నాడు మేడం.
లేదు లేదు మేడం, శాంపుల్ పీస్ అంట వాళ్ళకి ఇది, నేను పట్టుకొచ్చేసినాను మేడం.
అవునా? ఇంత పెద్దగా ఉంది. ఓకే ఓకే. ఒకవేళ వస్తే మనకి ఏ బడ్జెట్లో వస్తుంది మేడం ఇది?
ఇదే ఇలాంటివి తెస్తా. త్రీ నైన్ వస్తుంది madam, three thousand nine hundred.
three nine మనం అమ్మే Price three nine అట్లా వస్తుంది.
ఎందుకంటే light weight plus weaving madam, bandhani design, crepe, full crepe బాగుంది ఆర్డర్.
Okay ఓకే. ఇది ఒకటి శాంపుల్ ఒకటి అండి. సో ఇంట్రెస్ట్ ఉంటే మీరు మేడం తెప్పిస్తారనమాట ఫ్యాక్టరీ ఫోన్ చేసి. ఇవి జరుగుతున్న మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతున్నాయంట. సో శాంపుల్ ఒకటి తీసుకొచ్చారండి. ఇంక వచ్చేసాయండి.
ఇది చూడండి.
సో రంజాన్కి మీకు కావాల్సిన కలెక్షన్ కూడా. సో ఈసారి రంజాన్కి చాలా బడ్జెట్లోనే తీసుకొచ్చారు మాధవి గారు అని చెప్పాలండి.
అవును మేడం, దాదాపు టూ ఫైవ్ లోపలే మేడం, టూ థౌజండ్ ఫైవ్.
ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా టూ ఫైవ్ లోపే ఎవరైనా లగ్జరీగా మీరు ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకోవచ్చు, ఆ విధంగా తీసుకొచ్చారు.
ఇది ఎంత ఉండేది ఎక్స్పెక్ట్ చేయండి.
అండ్ ఇవి ఈ స్టోన్ వర్క్లు ఎప్పుడూ ఉంటాయి కదా మేడం, వీటిలో ఎట్లా ఏం తేడా ఉంటుంది ముందు అంటే?
అంటే అది స్టోన్ గ్లిట్టర్ కాదు మేడం, ఇది రియల్ స్టోన్ అన్నమాట. మామూలు చిన్న చిన్న గ్లిట్టర్తో అవి ఇస్తారు, ఇది రియల్ స్టోన్ అన్నమాట.
గ్లిటర్స్ ఇస్తారు. అవును.
చూడండి కట్ వర్క్ వచ్చేసి రియల్ స్టోన్ అన్నమాట. బ్లౌజ్ కానీ వర్క్ ఉంటుంది, ప్లెయిన్ ఇచ్చింటాడు. ఇది ఇది మామూలు జార్జెట్ క్లాత్ మేడం, ఇది క్రేప్ జార్జెట్.
క్లాత్ ఏమొస్తుంది మేడం ఇవన్నీ? జార్జెట్లో కొంచెం క్రేప్ క్రేప్ Mix అయింది.
క్రేప్ జార్జెట్. ఏం రేట్ ఉంటుంది?
క్రేపు జార్జెట్ మొత్తం ఫ్యూజ్ చేస్తే మనకి ఇది వచ్చేసింది.
ఏం రేట్ ఉంటుంది చెప్పండి మీరే.
మీరు టూ ఫైవ్ నాకు చెప్పేశారు కదా నాకు ఆల్రెడీ.
టూ ఫైవ్ లోపల డిజైన్స్ అన్ని ఆల్ వెరైటీస్ టూ ఫైవ్ లోపల.
టూ ఫైవ్ లోపలనా?
ఇది ఎంత ఉంటుందో చెప్పండి.
ఓకే. మొత్తం రియల్ స్టోన్ అంటున్నారు, క్రేపు జార్జెట్ అంటున్నారు. ఉంటుంది మేడం ఒక nineteen to nineteen hundred eighteen hundred.
ఇంకా తక్కువే మేడం, తక్కువే ఇచ్చాము.
ఇంకా తక్కువ ఇచ్చారా?
ఎంత పెట్టారు మేడం?
సిక్స్టీన్ హండ్రెడ్ మేడం, మళ్ళీ two two hundred discount, fourteen హండ్రెడ్కి ఇది వచ్చేస్తుంది.
పద్నాలుగు వందల రూపాయలకేనా?
అవును మేడం, చూడండి బాతిక్ ప్రింట్ మేడం.
అంత బాగుంది. అండ్ ఇంకొకటి మీరు అబ్జర్వ్ చేస్తారు మేడం, ఇది full on full on Muslims వేయాలని కాకుండా ఎవరైనా ఎవరైనా వేసేలాగా చిన్న స్టోన్ వర్క్, ఎంత ఫ్యాన్సీగా ఉంది క్లాత్ అంతా కూడా బాగుంది.
అందరూ ఎవరైనా కానీ పిల్లలు ఎవరైనా చిన్న స్టోన్ వర్క్ మొత్తం. మళ్ళీ మీకు వెనకాల బ్యాక్ సైడ్ కానీ చూడండి మేడం, క్లాత్ వేసి నీట్గా ఎట్లా స్టిచ్చింగ్ చేశారు, ఫ్రంట్ స్టోన్ వర్క్ పోకుండా అంతా మొత్తం.
సో ఉమ్, ఆ స్టోన్ వర్క్ పోకుండా. ఉమ్. సో చూడండి, ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి ఇప్పుడు మేము చూపించిన సారీ. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మామూలుగా సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మనం మన పేజ్ అంటే కింద కానీ మాది కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే డిస్కౌంట్ ఎందుకు ఇస్తున్నాం అనేది రీజన్ చెప్పాలి కాబట్టి చెప్తున్నాము, డిస్కౌంట్ ఉండదు.
అవును, కొత్త వాళ్ళకైతే డిస్కౌంట్ ఉండదు మేడం.
నెక్స్ట్ వెరైటీ అండి. సో ఇది కూడా మనకు వర్క్ శారీనే అనమాట. సో మొత్తం చూడండి ఫుల్ ఆఫ్ గ్లిటర్స్ అయితే ఉంటుంది. సో గ్లిటర్స్ ఇట్లా స్కాల్ బార్డర్ అయితే వచ్చేసింది అనమాట శారీ అంతా కూడా. ఒకసారి చూడండి, శారీ ఓపెన్ చేస్తాను మేడం. ఇంత గ్లిటర్స్ వచ్చినా కూడా వెయిట్ లేదేంటి మేడం ఇది?
Weightless madam, glitter weightless madam ఇది.
wait ఉండదు, వెయిట్ ఉంటుందా? ఓకే, స్టోన్ కొద్దిగా అనిపిస్తుంది కదా మనకు
వెయిట్ ఉండదు మేడం. ఆ స్టోన్ మాదిరే ఉంది కానీ ఇది గ్లిటర్ గ్లిటర్ కాదు మేడం, స్టోనే మనకి.
గ్లిటర్. ఓకే
అంటే ఆ వెరైటీ వేరే మేడం, స్టోన్ ప్యూర్ స్టోన్ వచ్చేసి ఈ వెరైటీ ఇలా.
ఓకే ఓకే
అది గ్లిటర్ టైప్లో స్టోన్ మేడం. అది ఫిఫ్టీన్ అంటే సెవెంటీన్ మేడం ఇది.
ఓకే
మనకి డిస్కౌంట్ బోను ఫిఫ్టీన్ వస్తుంది.
ఫిఫ్టీన్ చూడండి ఒకసారి.
జార్జెట్ మేడం, బ్లౌజ్ మేడం ఇది. హ్యాండ్స్ పర్పస్, హ్యాండ్ పర్పస్ ఒకటి బార్డర్ ఇచ్చినాడు, ప్లెయిన్ బ్లౌజ్.
రన్నింగ్ వచ్చేస్తుంది, అదే ప్లెయిన్లో వచ్చేస్తుంది. ఇది ఎంత మేడం?
దీంట్లో
దీంట్లో ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ వస్తుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్.
దీంట్లో కలర్స్ ఉన్నాయి, అన్ని పేస్ట్లోనే వచ్చాయి ఇవన్నీ.
అవును మేడం, కలర్ పేస్టల్ కలర్సే మేడం ఇవంతా.
బాగుంది ఇది కూడా. సో బడ్జెట్లో అయితే ఎవరైనా ఈసారి పండగ బాగా గ్రాండ్గా చేసుకోవాలా, చాలా బడ్జెట్లో తీసుకొచ్చారు.
పండగ చేసుకోవాలి. అదేదో అందరూ మాల్స్ వాళ్ళు వేరే వేరే షోరూమ్లలో చెప్తారు కదండి, ఇప్పుడు మేము చెప్తున్నాం కిన్నెర అంటే పండగ, పండగ అంటే కిన్నెర.
అవునులేండి. కిన్నెర అవ్వా. సో నెక్స్ట్ ఐటమ్ అండి. సో కంప్లీట్ గా రియల్ స్టోన్ తో చేసిన వర్క్ ఐటమ్ అనమాట. ఇది క్లాత్ కూడా కొంచెం చేంజ్ అయింది కదా మేడం ప్రీవియస్ దాంతో.
చేంజ్ అయింది మేడం, మార్బల్ టైప్లో అది బాగుంది మేడం క్లాత్ సీక్వెన్స్.
సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి మనకు మధ్య మధ్యలో. సరే ఒక్కటి చూద్దాము.
అవును మేడం, ఫుల్ శారీ అంతా.
చూడండి సారీ అంతా కూడా.
ఇది two thousand hundred madam. Blouse కానీ బాగుంటుంది మేడం దీనికి. బ్లౌజ్ మా రన్నింగా
ఓకే, క్లాతే డిఫరెంట్ ఉంది మేడం ఇది.
ఇలా ఉంటుంది మేడం క్లాత్. అవును మేడం, చాలా డైలీ వేర్ టైప్లో మెత్తగా చాలా బటర్ సిల్క్ మాదిరి ఉంది మేడం ఇది.
అవును. సో మొత్తం శారీ అంతా కూడా ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ చూపిస్తాను.
బ్లౌజ్ సింపుల్గానే వచ్చింది.
ఇప్పుడు ఆన్లైన్ ఆప్షన్ మనకు లోకల్ నాన్ లోకల్ రెండు ఉన్నాయి మేడం. ఎట్లా చేస్తున్నారు ఇప్పుడు?
ఆన్లైన్ ఉంది మేడం, ఫ్రీ సర్వీసే ఇస్తున్నాను మేడం ఆన్లైన్.
అవునా? ఓకే, లోకల్ వాళ్ళు కూడా
థౌజండ్ పైన అనుకోండి మేడం, థౌజండ్ పైన చేస్తే బడ్జెట్ ఫ్రీ సర్వీసే ఇస్తున్నాను, ఎక్కడైనా కానీ ఇస్తున్నాను.
చేస్తే ఫ్రీ సర్వీస్.
దాంట్లో కలర్స్ మేడం
సో లోకల్ వాళ్ళు కూడా ఎంప్లాయీస్కు హాలిడేస్ దొరకలేదు, కలెక్షన్ బాగుంది, మేము వెళ్ళేలోపు అయిపోతుంది అని అనుకు అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మేడం నెంబర్ అయితే నేను డిస్ప్లే చేశాను. ఆ నెంబర్కి కాల్ చేసి మీకు నచ్చిన ఏదైనా ఐటమ్ ఉన్నా కూడా మీరు తెప్పించుకోవచ్చు. Free home delivery, thousand rupees పైన బిల్ చేస్తున్న కస్టమర్. ఇవే కాదు, వీళ్ళ దగ్గర పట్టు శారీస్లో కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ వచ్చాయి. నేను ప్రీవియస్లీ చేసిన వీడియో కూడా నేను ఐకార్డ్స్లో మెన్షన్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. మీకు పట్టు శారీస్ కావాలన్నా పండగ పట్టు శారీస్ తీసుకెళ్ళచ్చు, ఇలాంటి వర్క్ శారీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వెరైటీ అండి, ఇది కూడా వర్క్ శారీనే. సో ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి ఇది. అండ్ మధ్య మధ్యలో గ్లిటర్ లైన్స్ యాడ్ అయ్యాయి. మధ్యలో మీకు చూసుకుంటే థ్రెడ్ ఎంబ్రాయిడరీ విత్ మొత్తం స్టోన్స్ తో ఇలా థ్రెడ్ తో హైలైట్ చేస్తారు చూడండి. సో మొత్తం లోటస్ డిజైన్ చాలా బాగుంది ఇది కూడా. వావ్. అండ్ కట్ బార్డర్ తో చిన్న బార్డర్, అది కూడా మీకు స్టోన్స్ తోనే హైలైట్ చేసేసారు అనమాట. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. క్లాత్ బాగుంది మేడం. ఈ వర్క్ సారీస్ అంటాం, వర్క్ సారీస్ అన్ని కూడా ఇట్లా స్మూత్ క్లాత్ పైన భలే చేస్తారు మేడం.
చాలా బాగుంది మేడం అసలుకి.
అసలు స్టోన్ వర్క్ అన్ని కూడా రియల్ స్టోన్ అదే.
Stone work, real stone madam ఇది.
ఇది ఎంత వస్తుంది మేడం డిస్కౌంట్ పోయి మనకి? ఇది
After discount seventeen ninety nine.
Seventeen ninety nine వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
అవును మేడం.
ఓకే, సో దీంట్లో కలర్స్ ఏమున్నాయి మేడం? ఉన్న కలర్స్ అన్ని ఫోర్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇలా స్క్రీన్ షాట్ దీన్ని నచ్చిన కలర్ ఏదైనా ఉంటే ఫ్రీ HomeDelivery ద్వారా మీరు తీసేసుకోవచ్చు. Seventeen ninety nine rupees special discount మన ఛానల్ వాళ్ళని kinnerapattusarees మాది ఫాలో అయిన వాళ్ళకి. నెక్స్ట్ వెరైటీ అండి. ఏంది మేడం క్లాత్ ఎంత సాఫ్ట్ ఉంది, satin satin crepe stone work multi కలర్స్తో వచ్చేసింది ఇక్కడ.
రియల్ ఇది satin crepe madam. అవును మేడం.
బాగుంది, సూపర్గా ఉంది సారీ. సింపుల్గా ఉంటుంది మేడం ఇది సారీ అంతా కూడా.
అవును, బ్లౌజ్ గ్రాండ్గా ఉంది మేడం.
అవునా, చూద్దాం. శారీ మొత్తం ఇలా అయితే ఉందండి. అండ్ టాప్ అండ్ బాటమ్తో మనకు స్టోన్ వర్క్ విత్ కట్ బార్డర్తో హైలైట్ చేసేసారు ఈ sari. Satin crepe fabric సాఫ్ట్గా ఉంది. బ్లౌజ్ కూడా చూద్దాం, గ్రాండ్గా వచ్చిందని చెప్తున్నారు మేడం. చూద్దాం క్లాత్ అయితే
Two thousand two hundred madam. After discount మనకి టూ థౌజండ్ వస్తుంది.
టూ థౌజండ్. ఆహా,
ఇంకా మనం వర్క్ చేయించుకునే అవసరం లేదు మేడం.
అవసరం లేదు, నెక్ అంతా వచ్చేసింది, స్లీవ్స్ కూడా వచ్చేసింది.
నెక్ కానీ హ్యాండ్ పర్పస్ కానీ వస్తుంది మేడం. అది
ఓకే, దీంట్లో కలర్స్ చూద్దామా ఒకసారి.
అవును madam. Wine colour, green colour,
wow, బాగుంది, చాలా బాగుంది.
multi colour shade madam. ఇది చూడండి మేడం క్లాత్ ఎలా ఉంది,
నాకు ఇది బాగా నచ్చింది మేడం క్లాత్.
బాగా నచ్చింది మేడం. ఆ crushing plus light weight, ఎంత స్టోన్ వర్క్ చూడండి.
okay, మీరు పర్చేజ్ కోసం వెళ్ళి తెచ్చుకుంటే జలుబు జలుబు తెచ్చుకున్నారు కానీ మాకు మాత్రం మంచి కలెక్షన్ చూపిస్తున్నారు అబ్బా మీరు.
వైట్కి తెచ్చుకున్నది ఇంకా వస్తాయి మేడం, దండిగా వస్తాయి.
అంత దూరం వెళ్ళి మంచి కలెక్షన్ తీసుకొచ్చారు.
ఇది ఇది కానీ గ్రాండ్ వర్క్ ఉంటుంది మేడం.
పోనీ
ఇది two thousand five hundred after discount two three పడుతుంది.
ఫ్యాబ్రిక్ వేయాలి మేడం, ఇది ఫ్యాబ్రిక్ వేయాలి.
క్రషింగ్ చాలా బాగుంది మేడం.
ఇది
ఫ్యాబ్రికే ఈ స్టోన్ వర్క్కి ఫ్యాబ్రిక్కి చూడండి లైట్ క్లా
ఎంత బాగుందో. ఇట్లా ఇట్లా క్లాత్ ఇట్లా వేస్తుంటే చూడండి మేడం, ఒక పట్టు స్టైల్లో మెరుస్తుంది ఇట్లా. ఇట్లా ఇక్కడ చూడండి, ఇక్కడ ఇట్లా వేస్తుంటే
అవును మేడం, అది చూడండి ఎంత బాగుంది. కట్న ఎంత లైట్ వెయిట్, ఇంత స్టోన్ వర్క్ వచ్చినప్పటికి లైట్ వెయిట్ చూడండి. బ్లౌజ్ బ్లౌజ్ ఒక ఒక టూ థౌజండ్ బ్లౌజే వర్క్ రేట్ ఉంది మేడం.
బ్లౌజ్ మొత్తం బ్యాక్ సైడ్ అంతా నెక్.
ఇది
ఓకే, సో డిస్కౌంట్ పోయి మనకు టూ చేంజ్ వస్తుంది madam, two thousand three hundred.
two thousand three hundred వస్తుంది.
దీంట్లో కలర్స్ మేడం
చూడండి కలర్స్
ఓకే, క్రీమ్ ఉంది, పర్పుల్ ఉంది, లావెండర్ ఇది.
అది ఏమో క్రీమ్ కి మాత్రం మా దగ్గర భలే అయిపోతున్నాయి మేడం. ఇది ఓ క్రీమ్
క్రీమ్ బాగుంది మేడం, చాలా బాగుంది చూడండి. అసలు ఇప్పుడు చూస్తుంటే కూడా ఎన్- ఈ షైన్ అనేది బాగా కనిపిస్తుంది దీంట్లో.
మొన్న మొన్న మనం వైట్లు తెచ్చాం క్రీమ్ లో, అవి వెళ్ళిపోయినాయి మేడం.
ఉమ్.
షే ఇది చూడండి, ఇదే ప్రైజ్ వస్తుంది మేడం, టూ ఫైవ్ అట్లా వస్తుంది.
ఓకే, సేమ్ ఇదే ప్రైస్లో మేడం ఇది కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది ఇది.
సెల్ఫ్ బ్రోకెట్ వస్తుంది మేడం.
ఉమ్.
స్టోన్ చేంజ్, వర్క్ మాత్రం చేంజ్ ఇలా ఉంటుంది చూడండి మీరు.
ఓకే, ముస్లిం సిస్టర్స్ నాకు అడిగితే మీకు మీ దగ్గరికి ధైర్యంగా రికమెండ్ చేయొచ్చు సార్ నేను.
అవును మేడం, ఇంకా ఏముంది మేడం, ఇంకా శాంపుల్ మాత్రమే ఈ వీడియో.
అవునా? ఓకే, బాగుంది, బాగున్నాయి items.
టూ ఫోర్ వస్తుంది madam final rate. Two six ఇది దీని rate.
నాకు Budget wise satisfaction చేశారు ఈసారి మీరు, designs wise Satisfaction అయ్యాం మేము ఈరోజు ఈసారి.
Light weight madam saris. చూడండి ఎలా ఉన్నాయి చూడండి.
ఉమ్.
బ్లౌజ్ చూస్తారా మేడం ఒక్కసారి?
ఉమ్.
అదిగోండి నెక్లెస్, బ్యాక్ సైడ్ నెక్లెస్ వేసినట్టుంది.
చిన్న నెక్లెస్ వచ్చేస్తుంది, అట్లా వచ్చేసింది. అవును, బాగుంది. అండ్ ఇంకొకటి క్లాత్ చూడండి, లోపల మనకు సెల్ఫ్ లో వచ్చేస్తుంది అంతా బ్రొకెట్ లో, చాలా బాగుంది అసలు శారీ కూడా.
క్లాత్ బాగుంది మేడం.
ఇలా కలర్స్ చూడండి ఒకసారి.
ఒకసారి ఒక మీకు ఏదైనా శాంపుల్ కావాలంటే గిన, శారీ పర్టికులర్ కావాలంటే గిన పిక్స్ తీసుకొని వస్తే ఈజీ అవుతుంది మేడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫోన్ ఇంట్లో మర్చిపోయి వచ్చినాము అని అన్ని శారీస్ తీస్తా తీపిచ్చేస్తారు, ఆ కలర్ కావాలి ఈ డిజైన్ కావాలనేసి.
అవును అవును అవును.
మాకు టైం అదొకటి మేడం.
అండ్ వాళ్ళకు కూడా టైం తగ్గుతూ సేవ్ అవుతుంది కదా.
అద
నెక్స్ట్ ఐటమ్ అండి బ్లాక్ శారీ అండి ఇది. సో ఎనీ వన్ వేర్ చేయొచ్చు, బ్లాక్ లవర్స్కి అయితే ఇది బాగా నచ్చుతుంది. Evening simple parties, get టుగెదర్కి అలా రెస్టారెంట్స్కి అలా వెళ్ళినప్పుడు మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో గెట్ టుగెదర్కి చాలా బాగుంటుంది అండి. అక్కడక్కడ మనకు చిన్న ఇక్కడ చూడండి ఒక్కసారి, ఇట్లా మొత్తం స్టోన్ థ్రెడ్ వర్క్ అనమాట. థ్రెడ్ పైన మళ్ళీ ఇక్కడ చిన్నగా స్టోన్తో హైలైట్ చేశారనమాట. అంతా కూడా కట్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇదంతా బ్లాక్ ఐటమ్ అండి ఇది, ఓన్లీ బ్లాక్లోనే వచ్చింది ఇది. సో మనకు సెల్ఫ్లోనే బ్లౌజ్ కూడా వచ్చేస్తుంటుంది అనమాట. ఇలాగ బ్లౌజ్కి చిన్న స్లీవ్స్ ఇచ్చేసారండి. అండ్ ఈ సారీ కాస్ట్ వచ్చేటప్పటికి టూ థౌజండ్ రూపీస్, డిస్కౌంట్ పోయి మనకు ఎయిటీన్ హండ్రెడ్ వస్తుంది. ఇంకొక ఐటమ్ కూడా ఉంది బ్లాక్లో, సేమ్ ఇదే కలర్ బ్లాక్ ఉంది.
బ్లాక్లోనే ఉంది మేడం, సేమే. నెక్స్ట్ మేడం ఇది ఒకటి ఓపెన్ చేస్తాను, దీంట్లో కానీ బ్లాక్ ఉంది. శారీ సీక్వెన్స్ వర్క్ మేడం, మొత్తం స్టోన్ కాకుండా సీక్వెన్స్ మొత్తం సాఫ్ట్గా ఉంది.
సీక్వెన్సీ. Okay
క్లాత్ వచ్చేసి chiffon madam, pure chiffon.
okay okay
Sari అంతా ఇలా
okay ఒకసారి ఓపెన్ చేద్దాము. చూడండి మొత్తం శారీ అంతా కూడా all over sari sequence and border part మనకు ఎంబ్రాయిడరీ సీక్వెన్సీతో హైలైట్ చేశారనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది.
బ్యాక్ సైడ్ కానీ నీట్గా ఉంది,
అంటే కుచ్చుకోవడం కానీ అట్లా ఏం లేకుండా ఫినిషింగ్ అంతా బాగా వచ్చింది.
ఏం లేదు మేడం, ఫినిషింగ్ అంతా నీట్గా ఉంటుంది.
ఓకే,
శారీ త్రీ ఫోర్త్ వరకు ఉంటుంది మేడం ఇలా వరకు.
శారీ బాడీ పార్ట్ అయితే త్రీ ఫోర్త్ వరకు ఉంటుంది. పళ్ళు పార్ట్ వచ్చేసి ఫుల్ ఆల్ ఓవర్ ఉంటుంది.
బ్లౌజ్ కానీ ఆల్ ఓవర్ ఉంది.
బ్లౌజ్ రన్నింగ్ విత్ ఇట్లా neck work వచ్చేసి neck స్లీవ్స్కి.
Back side neck work, sleeves
and ఈ శారీ కాస్ట్ కూడా నేను చెప్తున్నాను two thousand two hundred rupees, discount పోయి టూ థౌజండ్కి వస్తుంది.
two thousand.
ఇందులో కలర్స్ చూద్దాం ఒకసారి.
ఇవి మేడం కలర్స్.
ఇది మేడం మంచి గ్లిటర్స్ తీసుకొచ్చారు ఏదో.
అవును మేడం, ఇది ఇది స్టోను ప్లస్ గ్లిటర్ కాదు మేడం, ఇది స్టోను ప్లస్ ఎంబ్రాయిడింగ్.
షిమ్మర్ పైన ఎంబ్రాయిడరీ కాబట్టి కొంచెం ఇంకా బాగా హైలైట్గా ఉంది అసలు పీసు.
అవును మేడం, ఎంబ్రాయిడింగ్
ఇదేనా మేడం దీంట్లో కలర్?
దీంట్లో ఇది కలర్ మేడం. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ వచ్చి ఉంటుంది.
ఓకే, ఒక్కసారి చూడండి. ఓకే, బాగుంది. ఇంకా రిసెప్షన్స్కి పార్టీస్కి ఇంకా సూట్ అయిపోతుంది.
పార్టీస్కి బాగుంటుంది మేడం.
మంచి రెండు వేల రూపాయలు పెడితే ఒక డిజైనర్ శారీ మీకు వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ శారీ టూ ఫోర్ అండి, డిస్కౌంట్ పై మనకు టూ థౌసండ్ టూ హండ్రెడ్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఏంటి మేడం ఫుల్ వర్క్ వచ్చేసింది,
బ్లౌజ్ మాత్రం బాగుంది మేడం. ఇది embroidering plus sequence madam.
Sequence ఇచ్చారు.
చూడండి బ్యాక్ సైడ్ చిన్నగా, మళ్ళీ ఎక్కడన్నా ఇట్లా తట్టుకోవడం పోకపోవడం ఉండదు మేడం.
అవును, షిమ్మర్ పైన వర్క్ ఇదంతా కూడా.
చాలా నీట్గా ఉంది ఫినిషింగ్.
దీంట్లో కలర్స్ ఒకసారి చూడండి. So red and green combination ఉన్నాయండి. మధు గారు ఏంటి చిన్నపిల్లలకి ఇవన్నీ?
లేదు మేడం, అందరూ బ్లౌజ్ ఆల్రెడీ స్టిచ్చింగ్ ఉన్నాయా బ్లౌజులు అని అడుగుతున్నారు madam.
ఇవి చిన్నగా తెచ్చారు ఎంత బాగా. Okay, ఓ అట్లా అంటే రెడీగా వేసుకోపోవడానికి.
Folding sari folding madam ఇది అంతే, రెడీగా వేసుకుంటే.
ఆహా, so readymade blouse ఇది, ఇట్లా Bell sleeves వచ్చేసింది.
అవును madam, readymade blouse madam.
పాప పాప్కార్న్ ఫ్యాబ్రిక్ లో ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలాగా స్టోన్ వర్క్ వచ్చేసింది మొత్తం అంతా. ప్రిన్సెస్ కటింగ్ తీసేసాడు అంతా, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చిన్న పఫ్ ఇచ్చాడు, ఎంత బాగుంది చూడండి అసలు, సూపర్ గా ఉంది అసలు. చిన్న నెక్, మీ సెలక్షన్ సెలక్షన్ మాధవి గారు, దేంట్లో అయినా ఒక ఇది ఉండాలా. సో ఇది ఎట్లా మనకు శాంపుల్ తెప్పించామో, ఫుల్ స్టాక్ ఉంది.
Sample sample తెప్పించా మేడం, వస్తుంది నెక్స్ట్.
Next way
ఏమంటే ఇదే కలర్లో ఆర్డర్ తీసుకున్నాను, ఇచ్చాను. నైన్టీన్ హండ్రెడ్ పడుతుంది madam with blouse nineteen.
after discount with blouse nineteen hundred rupees వస్తుంది. సో ప్రజెంట్ మన దగ్గర అయితే ఈ పీస్ ఒకటే ఉందండి. ఒకవేళ కావాలంటే ఇది వేసుకోండి, ఇంకా కూడా వస్తున్నాయి.
ఇది వేరే
అయిన తర్వాత కూడా మనం రీల్లో చెప్తాము.
రియల్ మిర్రర్ మేడం ఇది, లోపల మధ్యలో mirror sequence plus seek work madam.
Work okay, stock వచ్చినప్పుడు దీనిపైన అయితే మళ్ళీ ఒక రీల్ చేద్దాము. సో అందుకే వచ్చి చెప్తున్నా, రీల్స్ చేస్తాం కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఉండొద్దు అని. చాలా మంది యూట్యూబ్ ఫాలో అవుతున్నారు కానీ ఇన్స్టాగ్రామ్ పెట్టుకోవట్లా లేడీస్, ముఖ్యంగా ఇంట్లో హోమ్ మేకర్స్ అందరూ కూడా యూట్యూబ్లో చూస్తున్నాం వేద గారు, ఇన్స్టాగ్రామ్ లేదు మాకు అంటున్నారు.
అవును
ఇన్స్టాగ్రామ్లో చిన్న చిన్న రీల్స్ పెట్టడానికి అనుకూలంగా ఉంటుందండి, అందుకోసం ఇన్స్టాగ్రామ్ డౌన్లోడ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంకొంతమంది ఏంటంటే ఆ వేద గారు మీరు వీడియోస్ చేస్తున్నారా, మాకు నోటిఫికేషన్ రావట్లేదు అని అడుగుతున్నారు. సో యూట్యూబ్ అనేది ఏంటంటే మీరు పాతగా అంటే ప్రీవియస్లీ ఒక వన్ ఇయర్ క్రితం, టూ ఇయర్స్ క్రితం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనుకోండి, అలాంటి వాళ్ళకి రికమెండేషన్ చేయట్లేదు అనమాట. కొత్తగా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రం రికమెండ్ చేస్తుంది. ప్లీజ్ దయచేసి అందరూ కూడా సో ఇలాంటి కలెక్షన్ మిస్ అవ్వద్దు అనుకున్నట్లయితే ఖచ్చితంగా మన నన్ను మిస్ అవ్వద్దు అనుకున్న వాళ్ళందరూ కూడా యూట్యూబ్లో హోమ్ పేజ్కి వెళ్ళి explore with Veda YouTube channel అని వేద యూట్యూబ్ అని కొట్టండి, ఖచ్చితంగా మన పేజ్ అనేది కనిపిస్తుంది. ఎవ్రీ డే నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. So only not only clothing అండి, ఇప్పుడు మనమైతే కొన్ని కొన్ని కుకింగ్ ఛానల్స్ కావచ్చు, లేకపోతే అదర్వైజ్ కొన్ని సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం మన ఛానల్లో. సో ఇప్పటి వరకు ఏంటంటే పర్టికులర్గా షాపింగే చేసాం అనమాట. మంచి వ్యూస్ వచ్చాయి, అలాగే మరి సపోర్ట్ కూడా ఉంది. ఇప్పుడు మాకు కొంచెం టైం కుదిరింది, టైం ఉంది. సో అందుకోసం ఆ టైంని కూడా మేము ఇట్లా సోషల్ అవేర్నెస్ కోసం కానీ చిన్న చిన్న ఇంటర్వ్యూస్ లేడీస్కి ఉపయోగపడే అన్నీ కూడా చేయాలనుకుంటున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ లేటెస్ట్గా మనం పోస్ట్ ఆఫీస్ గురించి చేసాం అనమాట. పోస్ట్ ఆఫీస్ లైఫ్ ఇన్సూరెన్స్ గురించి చాలా మంచిగా మెసేజ్ కామెంట్స్ వచ్చాయన్నమాట, బాగా చేయండి, ఇలానే చేయండి, ఇలానే చేయండి అని. Thank you so much. Me support ఉంటే ఖచ్చితంగా చేస్తాను. సో ఇప్పటి వరకు మీరు ఇచ్చిన సపోర్ట్ ఇంకా డబుల్ త్రిబుల్ టైం నాకు కావాలి. మీరు ఇవ్వకపోయినా సరే నేను అడిగి మరీ తీసుకున్నాను, ఖచ్చితంగా కావాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కిన్నెర పట్టు సారీస్ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇట్లా ఫుల్ స్టాక్ ఉన్నప్పుడు మాత్రం మన ఛానల్లో చేస్తామన్నమాట. ఒక్కొక్క క్యాటలాగ్ వచ్చినప్పుడు, సింగిల్ క్యాటలాగ్ ఉన్నప్పుడు మేడమే వాళ్ళ ఛానల్లో పెడతారు కాబట్టి మీరు అక్కడ మిస్ అవ్వకుండా చూడొచ్చండి. సో ఇదండి ఇవాళ మా వీడియో. అండ్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. టిల్ then నమస్తే, బై బై.